Welcome to P V R News. Macherla నియోజకవర్గంలో జరిగిన ప్రధాన అభివృద్ధికి కాంగ్రెస్ పాలనలోనే సాధ్యమైందని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు. గత రెండు రోజులుగా మాచర్ల నియోజకవర్గంలో సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య ప్రజలకు అసలు నిజాన్ని తెలియజేయటం కోసమే ప్రెస్ మీట్ ఏర్పాటు చేశామని రామచంద్రారెడ్డి అన్నారు. ఆయన మాట్లాడుతూ నాగార్జున సాగర్ జలాశయం, కుడి ఎడమ కాలువలు, బుగ్గవాగు జలాశయం, అనుపు, పేట సన్నిగండ్ల ఎత్తిపోతల పథకాల వంటి అనేక సాగునీటి, తాగునీటి ప్రాజెక్టులు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే నిధులు కేటాయించి పూర్తి చేయటం జరిగిందని రామచంద్రారెడ్డి తెలిపారు.
నమస్కారం. గత రెండు రోజులుగా మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి గురించి ముఖ్యంగా నర్సరావుపేట శాసనసభ్యులు కానీ మాచర్ల శాసనసభ్యులు కానీ ఒకళ్ళొకళ్ళు గుద్దుకుంటున్నారు. మా సవాళ్ళు చేస్తాం, మీ సవాళ్ళు చేస్తాం, కానీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ చేశారు, మేము టీడీపీ చేస్తే మేము సవాల్ చేస్తారు. అసలు మాచర్ల అభివృద్ధికి చిరునామా కాంగ్రెస్ పార్టీనే. ప్రధాన అభివృద్ధి పథకాలన్నీ కూడా, ప్రధాన నీటి వనరుల పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. నాడు ముఖ్యమంత్రులు కానీ మా మంత్రులు కానీ వేరే వేరే ఎవరైనా శాసనసభ్యులు వేరే ఉన్నా కూడా నాడు నాగార్జున జరిగిన కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నాయి. నాగార్జున ప్రాజెక్టు ప్రారంభమైంది, శంకుస్థాపన చేసింది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. అదేవిధంగా బుగ్గవాగు డ్యామ్ అభివృద్ధి కూడా, బుగ్గవాగు డ్యామ్ రిజర్వాయర్ అభివృద్ధి కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. అదేవిధంగా ఇరవై ఏళ్ల క్రితం జరిగిన అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. అదేవిధంగా దాదాపు డెబ్బై ఎనభై శాతం పూర్తయిన పేటసంగా ఎత్తిపోతల పథకం కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో పూర్తయింది. కాబట్టి ఇలా అన్ని ప్రాజెక్టు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో పూర్తయితే మీరేదో అప్పుడేదో పార్టీలో ఉండి ఇప్పుడు ఏదో వేరే వేరే పార్టీలో పోయి మేము చేసాం మేము చేసామని చెప్పుకోవడం దా దారుణంగా ఉంది. మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు నవ్వు తెప్పిస్తుంది. ఎందుకంటే ప్రధాన నీటి వసతి నాగార్జున ప్రాజెక్ట్ కానీ, అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ, బుగ్గవాగు రిజర్వాయర్ కానీ, పేటసన్నగండి ఎత్తిపోయి ఇలా దాదాపు అన్ని పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రారంభించి పూర్తి చేస్తే కాస్త టెన్ పర్సెంట్ పథకాలు మీకు కూడా అది కూడా మీరు పూర్తి చేయలేకపోతున్నారు వైసీపీ కానీ టీడీపీ కానీ. కానీ నేడు అభివృద్ధి మేము చేసాం మేము చేసాం మాటలు మాట్లాడుకుంటారు. దాన్ని మాకు చూస్తే ఒకటి నవ్వచ్చు కాంగ్రెస్ పార్టీ నాయకులకి. చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసుకుంటే ఇల్లు మేము చేసి మేము చేసాం నవ్వుకుంటారు. ఒకటే ప్రజలు యావగించుకుంటున్నారు. దాంతోపాటు నరసరావుపేటలో ప్రభుత్వ భూములను ఆక్రమించి మాల కట్టుకోవడం కానీ, అదేవిధంగా గుంటూరులో దేవాదాయ శాఖ భూములు ఆక్రమించి మాల కట్టుకోవడం కానీ స్పష్టం, సత్యం, అందులో ఏమానం లేదు. సంబంధిత నాయకులు ఎవరైనా ప్రజాస్వామ్యాల్లో ప్రజాసేవ కోరుకునే వాళ్ళైతే ప్రభుత్వ స్థలాలు కట్టినప్పుడు ప్రభుత్వ ధనంతో కట్టి ప్రభుత్వానికి అప్పగించవచ్చు కదా. కాబట్టి ఇద్దరు నాయకులు దొందే. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అరాచక ప్రభుత్వం రాజ్యమైంది, అంత అనుమానం లేదు, నూటికి నూరు శాతం నిజమే. అదే మా పార్టీ ఓడించింది. ఇప్పుడు నడుస్తున్నది అబద్ధాల ప్రభుత్వం, పూర్తిగా అబద్ధాలు తారస్థాయిలో ఉన్నాయి. కాబట్టి ఈ అబద్ధాలు మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మిమ్మల్ని ఓడించే అవకాశం కనబ స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి రాబోయే కాలంలో రాష్ట్రంలో రాబోయేది నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనే విషయం తెలియజేస్తున్నాం.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital cell double seven eight zero three six eight seven five four nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
నమస్తే అండి. Devi enterprises electrical sanitary plumbing ఐటెంలో ఉన్నాయి మాకు. మా షాప్ మెయిన్ మాచర్ల రోడ్, దుర్గిలో పంచాయత్ సమితిలో ఆపోజిట్ ఉంది. మాకు ఎలక్ట్రికల్ ఐటమ్ మొత్తం గోల్డ్ మెడల్లో, జిఎంలో, ఎయిర్ మోడల్, కరో మోడల్, వేరే వేరే మోడల్ ఉంది. కాన్సెప్ట్లో ఇంకా గీజర్, సిపివిసి ఐటమ్ మొత్తం, పీవీసీలో మొత్తం ఐటమ్, ప్లంబింగ్ ఐటమ్ నాలుగు ఇంచులో, ఐదు ఇంచులో, మూడు ఇంచులో పైప్, ఎల్బో కప్లింగ్ ఈ టైప్లో. ఇంకా లైటింగ్, బల్బ్, ట్యూబ్ లైట్, జుమ్మర్, ప్యానల్, సియూబి లైట్, ఇంకా వేరే వేరే మోడల్లో క్వాలిటీ ఉన్నాయి. శానిటరీ ఐటమ్ బేసన్ ఈ టైప్లో, సింక్, ట్యాప్, నల్ల స్టీల్లో, పీవీసీలో, గ్యారంటీ, నాన్ గ్యారంటీలో, జాలీలో మొత్తం ఉన్నాయి. Alpha set gun, metal box, wiring gold మెడల్లో, ఫినోలెక్స్లో, ఇంకా గోల్డ్ మ్యాచ్ కంపెనీలో సీలింగ్ ఫ్యాన్ మూడు రకాల్లో, నాలుగు రకాల్లో, వేరే వేరే కంపెనీలో వేరే వేరే క్వాలిటీ ఉన్నాయి. ఎగ్జిస్ట్ ఫ్యాన్ పీవీసీలో, మెటల్లో, క్రికెట్లో. ఇంకా డిజైనింగ్ లైట్ కూడా ఉన్నాయి. ఇంటిగా కావాల్సిన వస్తువులు మన షాప్లో దొరుకుబండు. వేరే వెరైటీ ఐటమ్ కావాలంటే ఆర్డర్ కూడా తెప్పిస్తా. ఇంకా వస్తాయి. Thank you.